మందేటి ఎంత ఉందో అనుకున్నారా? ఆ మందలో నేను కూడా ఉన్నాను అనుకోండి. విషయం ఏంటంటే వినాయక చవితి సందర్భంగా వీధిలో ఉట్టుకొట్టు కార్యక్రమం ఏర్పాటు చేశారు. మొదటగా చిన్నపిల్లల్ని అయితే బరిలోకి దించి పరిగెట్టించారు. చిన్నపిల్లలు అయితే అయిపోయాక లేడీస్ ఫస్ట్ ఉంటారు కాబట్టి లేడీస్కి అయితే అవకాశం ఇచ్చేసాం. మరి వీళ్ళైతే మామూలుగా కష్టపడలేదు, చాలా గట్టిగానే కష్టపడ్డారు. కానీ ఉట్టునైతే కొట్టలేకపోయారు. వీళ్ళు కొట్టే కొట్టుడు చూసి ఈ అవకాశం ఏదో నాకు ఇచ్చిన బాగుండు అనుకోండి బొడ్డోడు అయితే మాత్రం. సరే లేడీస్ కదని ఒక్కొక్కరికి త్రీ టు ఫైవ్ ఛాన్సెస్ అయితే ఇచ్చాం. అందులో కూడా వాళ్ళు ఉట్టు కొట్టలేకపోయారు. ఇంక ఈలోపు మా ప్రకాష్ గడ్ అయితే రంగు నీళ్ళు అయితే జల్లేశాడు. మరి లేడీస్ ఎలా కొట్టలేకపోయారు కదని చెప్పేసి మా కమిటీ మెంబర్స్ అయితే దిగిపోయారు ఇంక రంగంలోకి. అసలు విషయం మర్చిపోయా, ఉట్టు కొట్టినందుకైతే లేడీస్కి ఒక బిందె ఫ్రీ. ఎవరు కొట్టలేదు కాబట్టి ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తాం. అంతా కలిపి మా కమిటీ కుర్రాళ్ళు కొట్టేసాం అనమాట. సో దానికైతే ఎలాంటి డబ్బులు ఎవరికి అవసరం లేదు, బిందె కూడా మా దగ్గర ఉండిపోద్ది కాబట్టి మ్యాచ్ ఫిక్సింగ్ ఓకే అయిపోయింది. అంతా అయిపోయాక రంగు నిలిచిన ప్రకాష్ గడ్ మాత్రం దొరికాడు. ఈయన డ్రమ్లో ముంచుదని అందరూ తీసుకెళ్ళిపోయారు. ఈ లోపు అది చూసి వాళ్ళ నాన్న అయితే వచ్చాడు.